ఆ ఏజ్లో కూడా Amitabh Bachchan సార్ కూడా యాక్టింగ్ చేసిండంటే నిజంగా prabhas అన్నతో పోటీ పడి చేసిండంటే గ్రేట్ అనుకోవాలి. అది కూడా ఫైట్స్ కూడా ఇద్దరు మళ్ళీ ఒకరికి తక్కువ కాకుండా ఒకరికి ఎక్కువ కాకుండా ఫైట్స్ కూడా ఇద్దరికి సమానం పెట్టారు. అంటే ఆయన కూడా చాలా పెద్ద స్టార్ హీరో Amitabh Bachchan గారు. మన prabhas అన్న కంటే ఇంకా పెద్ద స్టార్ అయినా, అంటే ఇప్పుడంటే prabhas అన్న రెబల్ స్టార్ అని వచ్చింది, Amitabh Bachchan మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం ఆయన పెద్ద స్టార్ అయినా. అలాంటి యాక్టర్తో మన prabhas అన్న చేయడం కూడా చాలా గ్రేట్ అనుకోవాలి. నాగార్జున గారు ఇంకోటి ఏంటంటే ఇద్దరికి సమానం చూపించిన ఫైట్స్, ఒకరు తక్కువ లేకుండా ఒకరు ఎక్కువ లేకుండా ఫైట్స్ కూడా ఇద్దరు బాగా చూపించారు. మనకు ఒక బాహుబలి రానని ఒక లాస్ట్ ఫైట్ ఎట్లా చూపిస్తారు సెకండ్ పార్ట్లో, మన Amitabh Bachchan ని మన prabhas ని ఫైట్లా మనకు అలా చూపిస్తారు ఒక డిఫరెంట్గా ఫైట్స్ ఇద్దరిది చాలా బాగా పెట్టింది ఫైట్స్. అంటే ఎక్కడ కూడా నీకు బోర్ లేకుండా సినిమా మాత్రం చాలా బాగుంది. చిన్నపిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు సినిమా. చిన్నపిల్లలు మాత్రం చిన్నోళ్ళు పెద్దోళ్ళు ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు. నీకు సినిమా కూడా ఎక్కడ బోర్ అని లేదు. prabhas అన్న కెరియర్లో మళ్ళీ ఒక బాహుబలి ఎంత హిట్ అయిందో సెకండ్ పార్ట్, మళ్ళీ kalki అనేది ఇప్పుడు ఫస్ట్ పార్ట్ వరకే చూపించారు. సెకండ్ పార్ట్ మెయిన్ తెలుస్తుంది kalki దాని మీనింగ్ ఏందో మన సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇప్పటి వరకు అయితే సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు, సినిమా కూడా ఎక్కడ బోర్ లేదు.
చాలా మంది యాక్టర్స్ పనిచేసారు కదా, ఇందులో హైలైట్స్ ఎవరు ఎవరు బాగా చేశారు?
ఇంకోటి విజయ్ దేవర అంటే మేము చెప్పాలంటే ఇక్కడ ఎవ్వరు ఎక్కువ తక్కువ అని కాదన్న, విజయ్ దేవరకొండ చూపించినప్పుడు మాత్రం ఆడ హైలైట్ చూపించారు అన్న. అర్జున్ పాత్ర ఉంటుంది అనేది నిజంగా చెప్తున్నా. nag ashwin ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. విజయ్ దేవరకొండ 2-3 సినిమాలు కొద్దిగా ఫ్లాప్ అయినా మేము ఒక స్క్రీన్ మీద ఒక ఫ్యాన్స్కి ఆయన చూసుకోగానే కొద్దిగా ఫ్యాన్స్కి అనేది కొద్దిగా చాలా ఇష్టపడ్డారు చాలా మంది.
వీళ్ళందరికంటే బ్రహ్మానందం బాగుంది అంటారు అందరూ.
ఆ బ్రహ్మానందం కామెడీ కూడా బాగుంది. ముందుగా చెప్పాలంటే బ్రహ్మానందం కామెడీ చాలా బాగుంది. ప్రతి ఒక్కరు యాక్టర్స్ అంటే ఇప్పుడు ఫస్ట్ పార్ట్ ఇక్కడ వరకు అయింది, ఇంకా సెకండ్ పార్ట్ ఏందో మెయిన్ తెలుస్తుంది. సినిమా మాత్రం ఇచ్చి పడేసి సినిమా కూడా ఎక్కడ బోర్ లేదు. ముందు చెప్పాలి అలా వర్మ చూపిస్తాడు, రామ్ గోపాల్ వర్మ ఉంటాడు, విజయ్ మన రాజమౌళి ఉంటాడు. అంటే ఆయన ఎంత కష్టపడ్డాడో డైరెక్టర్ గారు ఈ సినిమాలో ఫలితం ఫలించింది ఆయనకి. ముందుగా సార్ మీకు డైరెక్టర్ గారు ఆల్ the best. ఈ సినిమా చూసి మీకు నేషనల్ అవార్డు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా సార్. నా తరఫున నా పేరు శేఖర్ సార్, మీకు రావాలని మనస్ఫూర్తి కోరుకో. ఎందుకంటే ఈ సినిమా చూపించడం కూడా ఒక ఇంగ్లీష్ మూవీ లేక చూపించారు సార్. ఎందుకంటే ఇక్కడ హీరో ఎంత గొప్పనో డైరెక్టర్ కూడా అంతే గొప్ప, ఈ విలన్ ఎంత గొప్పనో డైరెక్టర్ కూడా అంతే గొప్ప. ఎందుకంటే ఇలా డైరెక్టర్ తీయడం వల్లనే ఆ స్క్రీన్ పైన మనకు అంత మంచిగా చూపించగలిగింది. ఎందుకంటే ఒక హీరో ఎంత కష్టపడ్డాడో, ఒక విలన్ ఎంత కష్టపడ్డాడో, హీరో ఎంత కష్టపడ్డాడో, మెయిన్ డైరెక్టర్ కూడా అక్కడ అంత కష్టపడ్డాడు, అంత కష్టపడి చూపించిండు.
అయితే ఇప్పుడు ఇంగ్లీష్ సినిమా లెక్క చూపించిన అంటున్నావు కదా
అంటే మెయిన్ చెప్పాలంటే మన nag ashwin ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. prabhas అన్న మన నిజంగా చెప్తున్నా, nag ashwin మీద ఏం చూసి కథని మెచ్చుకోరో కానీ నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి సార్. చాలా బాగుంది కథ మాత్రం చాలా బాగుంది.
అన్న, ఒక డౌట్.
నీకేం డౌట్ ఉంది?
ఇంకో ఇంగ్లీష్ సినిమా లెక్క కనిపించింది అంటున్నావు, అయితే నువ్వు ఆగా కాదు, ఒక మాట చెప్పింది ఆగు, నువ్వు ఇంగ్లీష్ సినిమా లెక్క కనిపించింది అని చెప్తున్నావు అంటే ఏ ఆగు 2 నిమిషాలు మాట్లాడుతున్నా కాదు, ఇంకో ఇంగ్లీష్ సినిమా లెక్క కనిపించింది అని అన్నావు కదా నువ్వు, ఆగు నువ్వు చెప్పింది నువ్వు 2 నిమిషాల ఇంగ్లీష్ సినిమా లెక్క తీసిందంటే
నీకర్రా నువ్వు ఇట్రా ఇట్రా, నువ్వు ఇటు వచ్చి మాట్లాడు ఫస్ట్, నువ్వు ఇటు వచ్చి మాట్లాడు. ఇంగ్లీష్ సినిమా కాదు, నువ్వు ఇక్కడ ఫస్ట్. ఇంగ్లీష్ సినిమా ఇది ఫస్ట్, ఇంగ్లీష్ సినిమా లెక్క తీసిండు. ఎట్లా తీసిండు? మన తెలుగు డైరెక్టర్ గొప్పతనం మనం మెచ్చుకోవాలి. ఒక టాలీవుడ్ నుంచి తీసిండు గొప్పతనం మెచ్చుకోవాలి.
అరే గొప్పతనం కాదు అంటే నువ్వేమంటున్నావు అంటే తెలుగు ఆగు, నువ్వు ఏమంటున్నావు అంటే తెలుగు సినిమాలు మంచిగా వస్తలేవు, ఇంగ్లీష్ సినిమాలే బాగున్నాయి అంటున్నావు.
ఒక టాలీవుడ్ చెప్పు. ఏ తెలుగు సినిమా మన గొప్పతనం తీసుకుపోయిండు డైరెక్టర్ గారు అని అంటున్నాను నేను.
ఎందుకు గొప్పతనం భయ్యా? తెలుగు సినిమాలు ఒక రేంజ్లు ఉన్నాయి, ఇంగ్లీష్ సినిమాల కంటే రేంజ్లు ఉన్నాయి.
అవు మళ్ళా రేంజ్లు ఉన్నాయి
నువ్వు ఇంగ్లీష్ సినిమాలు పెంచి తెలుగు సినిమాలను తగ్గించడం నాకు నచ్చలేదు, తప్పు.
తప్పది. మన తెలుగు సినిమా డైరెక్టర్ మన ఒక ఇంగ్లీష్ లెవెల్ తీసుకుపోయిందంటే ఒక ఏ తప్పది.
ఇంగ్లీష్ లెవెల్ ఎంత అన్న? ఇంగ్లీషు తెలుగు లెవెల్ వేరేది.
తెలుగు తెలుగే, మన తెలుగు అది కరెక్టే.
తెలుగు మాతృభాష, మాతృభాష ఫస్ట్ మాతృభాష గొప్పతనం.
ఇక్కడ మాట్లాడు, అక్కడ చూసి మాట్లాడు. మాతృభాష గొప్పది కరెక్టే. మన మాతృభాష ఎక్కడ తీసుకోపోయిన సినిమా ఒక టాలీవుడ్ హాలీవుడ్ మెచ్చుకుంటాడు తీసుకోపోయిన మన తెలుగు భాష గొప్పతనం అది.
అరే టాలీవుడ్ బాలీవుడ్ హాలీవుడ్ కాదు, తెలుగు సినిమా డైరెక్టర్ తీస్తే ఏ వుడ్ అయినా మెచ్చుకోవాలి.
అర్థమైందా? చెప్పు. అది మన తెలుగు స్పెషాలిటీ, అది మన తెలుగు గొప్పతనమే చెప్తున్నాను.
అది అందుకే అంటున్నా, ఇంగ్లీష్ సినిమా లెక్క ఉంది అది ఉందని చెప్పకు, నాకు చెప్పకు.
మన తెలుగు ఇంగ్లీష్ సినిమా కాదు, ఇంగ్లీష్ వాళ్ళకి చూసి పరిచయం, ఇంగ్లీష్ వాళ్ళు పరిచయం అయిపోతారు మన సినిమా చూసి. అర్థమైందా? ఇంగ్లీష్ వాళ్ళు మన సినిమా చూసి పరిచయం అవుతారు.
వాళ్ళు ఎందుకు పరిచయం అవుతారు భయ్, మేమే పరిచయం అవుతున్నాం ఇప్పుడు, కోమా కోమా అవుతున్నాం మేమే.
అరే నువ్వు పరిచయం ఆల్రెడీ అయిపోయినావు, నువ్వు ఆల్రెడీ పరిచయం అయిపోయినావు, ఆల్రెడీ నువ్వు పరిచయం అయిపోయినావు. సినిమా బాగుందన్న, బ్లాక్ బస్టర్ ఇచ్చి పడేసిండు
ఇంకో సినిమా గురించి ఒకటే మాటలు చెప్పుకోవాలంటే ఇచ్చి పడేసిండు ఇచ్చి పడేసిండు కాదు, 2 నుంచి 3 వేల కోట్లు పక్కా.
పక్కా.
రాకపోతే నన్ను అడుగు, పక్కా పక్కా.
నిన్న అడిగాడేమో పక్కా ఆటోమేటిక్ వచ్చేస్తాయి పైసలు, అవసరమే లేదు అన్న.
గట్లా.
రాసి పెట్టుకోరన్నా, మన బాహుబలి రికార్డ్ ఎంత కొట్టిందో ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ దాని మించి రిచ్చిపోతుంది మన prabhas అనేది. అంటే మెయిన్ గొప్పతనం మీద డైరెక్టర్ ఎంత గొప్ప తీసిన అది గ్రేట్.
అన్న ఇంకొక మాటలు చెప్పుకోవాలంటే తెలుగు డైరెక్టర్లు ఎవ్వరు పనికిరారు భయ్య nag ashwin ముంగల.
అట్లా అనొద్దు, తప్పది.
ఏ కాదు, సినిమా ఏమన్నా తీసిండా?
ఎవ్వడానికి రానొద్దు. ఎవ్వరు డైరెక్టర్, ఎవ్వరు డైరెక్టర్, ఎవ్వరు డైరెక్టర్ ఏ అట్లా కాదు, అందరు గొప్పనే.
ఏమన్నా సినిమా తీసిండా అంటే అట్లా అంటే లేను, వాళ్ళని మించిన డైరెక్టర్ ఈయన.
తప్పు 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 అట్లా అనొద్దు.
అందరు రాజమౌళి అది ఓన్లీ ఓన్లీ రాజమౌళి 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 అని డబ్బా కొడతారు.
లే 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 లే, ఎవ్వరు టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. నో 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 నో,
కాదు, nag ashwin ఉండు, nag ashwin ఉండు, nag ashwin ఉండు, nag ashwin ఉండు.
ఎవ్వరు టాలెంట్ వాళ్ళది, ఎవ్వరు టాలెంట్, ఎవ్వరు టాలెంట్ వాళ్ళది. ఎప్పుడు ఒకరు తక్కువ అంచనా వేయద్దు డైరెక్టర్లకి.
తెలుగు ఇండస్ట్రీని కాపాడనికే.
ఎవ్వరు టాలెంట్ వాళ్ళది. తెలుగు ఇండస్ట్రీ వచ్చినా కూడా, ఇండియా వచ్చినా ఏది వచ్చినా ఎంత కష్టపడ్డా వాళ్ళ టాలెంట్ వాళ్ళకు ఉంటుంది.
ఇంకో ఇప్పుడే చూశాను Kalki nag ashwin కనిపిస్తే మొక్కాలనిపించింది కాళ్ళకి.
హలో హలో హలో, ఇప్పుడు nag ashwin మొక్కుతా అంటున్నావు, అంతమందికి వాళ్ళు మొక్కిన మళ్ళీ అంతమందికి వాళ్ళు మెచ్చుకున్నావు వాళ్ళను.
అది ఏంది
ఇక nag ashwin మొక్కుతున్నావు. nag ashwin ఒక మా తెలుగు డైరెక్టర్ అందరు గొప్ప వాళ్ళే.
ఈయన క్వశ్చన్ అడుగుతుండే, నేను ఆన్సర్ చెప్తా.
చెప్పు ఏం ఇప్పుడు తెలుగు డైరెక్టర్ గొప్ప అంటున్నావు, ఓకే.
చెప్పు. అవును గొప్ప.
ఇంతమందికి రామ్ గోపాల్ వర్మ, కృష్ణవంశీ, రాజమౌళి వీళ్ళందరూ ఎక్కడ పోయారు మళ్ళీ? అంటే అలా మెచ్చుకోవా?
ఇంకొక మెచ్చుకున్నా ఆగుతాను రండి.
అంటే వాళ్ళు డైరెక్టర్ గారా? వాళ్ళు సినిమాలు తీస్తారా?
కరెక్ట్. ఇంకొక ఇప్పుడు ఇప్పుడు తీసిండు.
వాళ్ళు సినిమాలు తీస్తలేరా? ఇప్పుడు nag ashwin తీస్తున్నారు, గ్రేటే, ఆయన కూడా ఒప్పుకుంటా, ఆయన కూడా గ్రేటే.
ఓకే ఆగ అన్న, నీకు నమస్కారం చెప్పింది నేను.
చెప్పు చెప్పు చెప్పు.
ఇంకో ఇంత మంచి డైరెక్ట్, అంత పెద్ద పెద్ద ఆగు, అంత పెద్ద పెద్ద director RGV, Rajamouli, Dulquer Salmaan, Kamal Haasan, Amitabh Bachchan ఎందుకు వచ్చారు?
ఓకే, yes yes,
స్టోరీ నచ్చొచ్చారు.
అదే మళ్ళా సినిమా బాగుందని.
అదే nag ashwin స్పెషాలిటీ అది.
హలో తమ్ముడు, nag ashwin స్పెషాలిటీ స్టోరీలో దమ్ముంటే ఆటోమేటిక్ ఏదైనా సక్సెస్ఫుల్ అవుతుంది.
అన్న బ్లాక్ బస్టర్ సినిమా అన్న, ఎవ్వరు ఏం చెప్పినా నమ్మినా నమ్మకపోయినా ఇంత మంచి బ్లాక్ బస్టర్ సినిమా ఒక్కటే మాటలు చెప్పుకోవాలంటే రోడ్ మీద పోతుంది ఆటో.
మన తెలుగులా అన్నా ఒకడు గుర్తు. ఓకే
ఈ సినిమా తర్వాత ప్రేక్షకుల గుండెల్లో ఉంటుంది prabhas అన్న ఫోటో, అంతే.
అన్నా ముందుగా చెప్పండి, nag ashwin ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. చాలా మంది సినిమా తీసినావు మా తమ్ముడే, చాలా బాగుంది Cinema.
Thank you, super.
నువ్వు కూడా చెప్పు జరా, సినిమా చాలా బాగుంది, సినిమా బాగుంది, బ్లాక్ బస్టర్ మూవీ.
ఎక్కువ మాట్లాడవద్దు, ఎక్కువ లాగొద్దు. సూపర్ బ్లాక్ బస్టర్ సినిమా,
ఒకటి ఫస్ట్ నువ్వు ఏ డైరెక్టర్ కానీ తక్కువ చేసి మాట్లాడదు, అందరు సమానమే అని చెప్పు.
అందరు సమానమే, అందరు సమానమే.
Yes, good good, very good. అందరు సమానమే, ఏ డైరెక్టర్ అయినా ఒక్కడే.
సూపర్.
వాళ్ళు ఏంది సినిమా ఇండస్ట్రీలో డైరెక్టర్ ప్రతి ఒక్క డైరెక్టర్ ఉంటాడు, హీరో ఉంటాడు. Super super super.